అందరికీ నమస్కారం. యాక్చువల్లీ మా మదర్ రీసెంట్గా ఎయిటీన్త్ రోజు ఆ, దేవుడు తీసుకున్నారు. ఆ, ఆ రోజు నుంచి నెక్స్ట్ ఏం నెక్స్ట్ ఏంటి అనేది నాకు టోటల్లీ చీకట్లో ఉన్నట్టు అనిపించింది. బట్ ఒకటే నేర్పించారు మదర్, ఏంటంటే హార్డ్ వర్క్ చేయడం. ఆ, ఎప్పుడు ఎప్పుడు కూడా హార్డ్ వర్క్ చేయాలి అని మదర్ కూడా హార్డ్ వర్క్ చేస్తుండేది, నాకు అదే నేర్పించింది. So as soon as possible వర్క్లోకి వెళ్తే బాగుంటుంది అని అనిపించింది. అండ్ నాకు ఆ మూమెంట్లో Nag sir and Susheela madam, Sushanth గారు, అంత అక్కినేని ఫ్యామిలీ మేమున్నాము, ఆ, ఏమి వరి అవ్వద్దు అని చాలా కన్సల్ట్ చేశారు. Thank you Nag sir. మీ అందరి విషెస్ అండ్ బ్లెస్సింగ్స్ ఇంకా ముందు కూడా నాకు కావాలి. ఇంకా ఎక్కువ వర్క్ చేయడానికి మదర్ ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారని అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you Nag sir for this wonderful opportunity. Thank you.
తలో కళ్ళు పూరిస్తా ఉంటే ఓ సొక్క ఏసయ్యరో. కరెక్ట్. ఒంటిలో వేడి తన్నేస్తా ఉంటే ఓ పట్టు పట్టేయరో.
రైటా?